అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఎలా ఉన్నారండి? అందరూ దేవుని మందిరానికి వెళ్ళారండి? దేవుని స్తుతించారా, ఘనపరిచారా? దేవుని సంఘంలో దేవుని కొనియాడే బిడ్డలుగా మీరు ఉన్నారండి. నేను ఏం చెప్పబోతూ ఉన్నానంటే అండి, మనం అందరం సంఘాల్లో ఉంటున్నామండి. సంఘంలో ఉంటూ మన సంఘాన్నే అవమానకర పరి అవమానంగా చెప్పే పరిస్థితిలో ఉంటామండి. మన సంఘంలో ఉంటానే మన ఇద్దరు సహోదరులు ఉన్నారనుకోండి, ఈ సహోదరి ఆ సహోదరి గొడవలు ఆడుకున్నారనుకోండి, ఈ సహోదరి మౌనంగా ఈ సహోదరి అయినా మౌనంగా ప్రార్థన చేయాలి, ఇంకొక సహోదరి అయినా మౌనంగా ప్రార్థన చేయాలండి. అలా చేయడం పోయి మన సం సంఘాల్లో ఉంటూ మన సంఘాన్నే ఇతరులు అన్యుల జన అన్యుల మధ్యలోకి వెళ్ళి మా సంఘంలో మనిషి ఇలాగా, మా సంఘంలో ఇలాగా, మన సంఘంలో అలాగా అని చెప్పుకుంటూ ఉంటారండి. అదే అదే ఎవరికి అవమానం అండి? మిమ్మల్ని బట్టియే కదా నా నామం అన్యజనుల మధ్య దూషించబడుతూ ఉన్నదని దేవుడు చెప్తూ ఉన్నాడు కదండి. సంఘంలోనూ ఉంటూ సంఘ సహోదరు గురించి అన్యుల మధ్య వివరించడం అది ఎంత బాధాకరం అండి. అవును కదండి. సంఘాల గురించి పౌలు భక్తుడు కన్నీటితో రాస్తూ ఉన్నానన్నాడు, ఏడ్చుచు బతిమాలు కొనుచు ఉన్నానన్నాడు. అలాగే మన సేవకు కూడా కూడా మనల్ని బట్టి కన్నీరు పెడుతూ ఉన్నారేమో కదండి. మనం మన సంఘాన్ని మనం కించపరచుకోవడం వల్ల మన సేవకులు ఎంత దుఃఖిస్తూ ఉన్నారు కదండి. ఒకసారి ఆలోచించండి, గ్రహింపు తెచ్చుకోండి. ఒక ఒక ఇద్దరు గొడవలు పడినప్పుడు ఒక సహోదరి మౌనంగా ప్రార్థన చేస్తూ ఉందేమో, ఒక సహోదరి అనేక మందికి ప్రచారం చేస్తూ ఉందేమో, కానీ అలా ఉండకూడదు కదండి. ఇద్దరు కూడా మౌనంగా ప్రార్థన చేసుకోవాలి. సంఘం అంటే క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కదండి. రక్తం, ఆయన రక్తం అంటే మన అందరం తాగేది ఆయన రక్తమే కదండి. మనం అందరం కూడా ఆయనలాగానే మారగలగాలి కదా. మనమే కదండి మాదిరి. క్రీస్తు మన కొరకు మాదిరిగా ఉన్నారు కదండి. ఆయన శ్రమపడి కూడా నోరు తెరవలేదండి, రక్తం కారుస్తూ కూడా నోరు తెరలే. అందరూ తను ఆయనను దూషించి బాధిస్తూ ఉన్నప్పుడు ఆయన ఏం చేశారండి? క్షమించమని ప్రార్థన చేశారండి. అలాగే మనం ఎందుకు ప్రార్థించలేకపోతూ ఉన్నామండి? అలాగే ఎందుకు మనం సరిచేసుకోలేకపోతూ ఉన్నాం? సంఘాన్ని బలహీ సంఘంలో ఉన్న సహోదరుల్ని మనం అల్లరి చేస్తూ ఉంటున్నాం అనుకుంటున్నాం కదండి. మన దేవుని మనం అవమానిస్తూ ఉన్నామండి. మన దేవుని మనం సిగ్గుపరుస్తూ ఉన్నామండి. మన దేవునికి మనం వ్యతిరేకంగా లేస్తూ ఉన్నామండి. మీలో అనేకులు క్రీస్తు సిలువకు వ్యతిరేకులు, శత్రువులుగా నడుచుకుని అంటున్నారు వాక్యం. అవును కదండి. మన సంఘంలోకి వెళ్తాం, దేవుని స్తుతిస్తాం, ప్రార్థిస్తాం, ఆరాధిస్తాం. మనకు మనమే శత్రువులుగా క్రీస్తు సెలవు క్రీస్తు సిలువకు శత్రువులుగా మారిపోతున్నాం. అది దేవునికి అంగీకారం అండి? అది అంగీకారం కాదు కదండి. మనం ఏ సంఘంలో ఉన్నా, మీరు ఏ సంఘాల్లోకి వెళ్తున్నా, మనందరం ఆయా రకాలు ఆయా రకాల సంఘాల్లో ఉంటూ ఉంటామండి. మనల్ని మన మన శారీర ఆశలను బట్టి, మనం శారీరకంగా ఉన్న భౌతిక సంబంధమైన విషయాలను బట్టి దేవుని అవమానపరచకూడదు కదండి. సంఘాన్ని దూషించకూడదు కదండి. సేవకుల్ని సేవకురాలను సిగ్గుపరచకూడదు కదండి. అది దేవునికి ఇష్టం కాదు కదండి. ఒకసారి సరి చేసుకోండి. మీలో కూడా అలాంటి వ్యక్తులు ఉన్నారేమో, మీ మీలో కూడా అలాంటి స్వభావం గలవారు ఉన్నారేమో, ఒకసారి సరి చేసుకోండి. ఒకసారి ఆలోచన కలిగి ఉండండి. దేవుని జ్ఞాపకం చేసుకోండి. ఒకసారి దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకోండి. ఆయన కార్చిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన సిలువపై వేలాడిన ఆ స్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. బాధించబడిన ఆయన నోరు తెరవలేదు కదండి. దూషించబడిన ఆయన నోరు తెరవలేదు కదండి. అపహసించబడుతున్న నోరు తెరవలేదు కదండి. ఉమ్మి వేయబడుతున్న నోరు తెరవలేదు కదండి. మనం ఎందుకు నోరు తెరవాలండి? అన్యుల మధ్య అపహాస్యంగా మనం ఎందుకు ఉండాలండి? అన్యుల మధ్య అపహాస్యంగా మనం ఎందుకు జీవించాలండి? ఒకసారి గ్రహించండి. దేవుడు మీతోనే కాదు నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలో. మనం అందరం కూడా సరిచేసుకుని ఆయనకి ఇష్టమైన పాత్రలుగాను ఆయన సంఘంలో ఒక మాదిరికరమైన సాక్షులుగా నిలిచే భాగ్యాన్ని మనం అందరం పొందుకోవాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.